ఈ నెల ఇరవై రెండవ తారీఖున సిపిఐ భారత కమ్యూనిస్టు పార్టీ అదేవిధంగా వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో ఇరవై రెండవ తారీఖున భారత్ కార్మి ఆందోళన కార్యక్రమం చేపట్టడం జరిగింది రాష్ట్ర పిలుపు మేరకు ప్రధానంగా ఏమంటే నరేంద్ర మోడీ గారు ఉపాధి హామీ చట్టాన్ని ఎటువంటి పరిస్థితులు దాన్ని పూర్తిగా రద్దు చేయాలని ఒక పక్కన పనికితో ప్లాన్తో ఉపాధి హామీ చట్టాలు ఉన్నటువంటి పేరు కూడా మార్చడం జరిగింది ఉపాధి హామీ పద పథకం అనేది పేదలకు ఒక హక్కుగా ఇచ్చారు అప్పుడు అప్పుడు ఉన్నటువంటి రెండు వేల ఇరవై ఐదులో పార్లమెంటులో వామపక్ష పార్టీలో నా ఎంపీలతో సహా ఆ రోజు పేదలకు ఇచ్చిన హక్కును ఈరోజు ఒక కుట్రతో నరేంద్ర మోడీ ప్రధాన గ్రామీణ ఉపాధి పథకంలో ఉన్న చట్టాలను నిర్వీర్యం చేసేసి చర్యలు చేస్తున్నాడు కాబట్టి సత్యసాయి జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ఉపాధి కూలీలు కావచ్చు అదే వ్యవసాయ కార్మిక సంఘం కార్మికులు కావచ్చు సిపిఐ పార్టీ కార్యకర్తలు కావచ్చు అందరం కలిసి ఈ నెల ఇరవై రెండవ తారీఖున కలెక్టర్ ఆఫీస్ ఆందోళన కార్యక్రమం జయప్రదం చేయాలని మనవి చేస్తున్నాం ఇరవై రెండవ తేదీన భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం బీకేఎం ఆధ్వర్యంలో అన్ని జిల్లాల్లో కూడా నిరసన కార్యక్రమాలకు పిలుపు జరిగింది ఏదైతే ఉపాధి హామీ మహాత్మా గాంధీ ఉపాధి హామీ పథకంలో నరేంద్ర మోడీ గారు అధికారం వచ్చిన తర్వాత ఈ మహాత్మా గాంధీ పేరన్నా లేదా పండిత్ జవహర్లాల్ నెహ్రూ కుటుంబం అన్న ఇందిరాగాంధీ గారన్నా సోనియా గాంధీ అన్న రాహుల్ గాంధీ అన్న ఈ పేరు ఎక్కడ వినపడినా అతనికి ఇరిటేషన్ అవుతా ఉన్నాడు దురదగుంటాకట్లు చూస్తూ ఉన్నాడు దురదముంటాకా అట్లా కాబట్టి దేశంలో తీసుకొచ్చిన అనేక చట్టాలు రెండు వేల నాలుగు నుంచి తొమ్మిది మందిలో తీసుకొచ్చినటువంటి చట్టాలు కాంగ్రెస్ పార్టీ యూపీఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు వామపక్ష పార్టీలు అరవై ఏడు మంది ఎంపీలు ఆ కూటమిలో యూపీఏ ప్రభుత్వంలో ఉండి ఉపాధి హామీ చట్టం అదేవిధంగా ట్రైబల్ యాక్టు అదేవిధంగా రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్టు ఈ రకంగా అనేక చట్టాలు ఈ దేశంలో తీసుకురావడం జరిగింది వలస కూలీలను వలసల పోకుండా ఆపేందుకు రైతాంగం ఆత్మహత్యలు చేసుకోకుండా ఆగేందుకు ఈ ఉపాధి హామీ చట్టం చాలా ఉపయోగకరంగా గ్రామీణ ప్రాంతాలు ప్రయోజనకరంగా ఉంది అట్లాంటి దాని పేర్లు మార్చడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు మరి ఏ రకమైనటువంటి సంకేతాలు ఇస్తూ ఉన్నారు ఏ రకమైనటువంటి పరిస్థితులు దగ్గర ముందు తీసుకుంటా ఉన్నారో ఆలోచన చేయాలి అందుకే బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పటికే దేశంలో ఓట్లకు సంబంధించి బీహార్లో ఎన్ని ఓట్లు గల్లంతైనాయి నిన్న తిరువనంతపురంలో ఎన్ని ఓట్లు గల్లంత అవుతా ఉన్నాయి లేదా రేపు రానున్న ఎన్నికల్లో ఏ రకంగా వ్యారితా ఉందని చెప్తా ఉన్నారు ఇప్పటికే ఈ డిజిటల్ మోడ్లపైన కూడా చాలా ప్రశ్నలు తలెత్తుతూ ఉన్నాయి ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజాస్వామ్యాన్ని ప్రజాస్వామికంగా వ్యవహరిస్తూ ఆ రకమైనటువంటి ప్రభుత్వంలో ఉన్నటువంటి వ్యవస్థలన్నింటినీ కూడా మరి ధ్వంసం చేసేటువంటి పద్ధతిలో నరేంద్ర మోదీ సర్కార్ ముందు పోతారు కాబట్టి ఇరవై రెండవ తేదీన మరి పుట్టపర్తి సత్యసాయి జిల్లా కలెక్టరేట్ ముందు సిపిఐ వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో ఆందోళన కార్యక్రమాన్ని కోలుకోవడం ఈ కార్యక్రమంలో ఉపాధి హామీ కూలీలు పెద్ద సంఖ్యలకు పాల్గొనాలని చెప్పి పాల్గొని జయప్రదాం చేయాలని చెప్పి ఈ సందర్భంగా పేర్పేస్తాను